బాధతో, ఉద్వేగంతో నేను ఈ మాట చెప్తున్నా. వచ్చిన Telangana రాష్ట్రంలో స్ఫూర్తిని నింపి Telangana రాష్ట్రాన్ని సాధించిన జయ జయ Telangana కు అధికారిక హోదా లభిస్తుంది అని ఈ వేదిక మీద ఉన్నోళ్లే కాదు, 4 కోట్ల Telangana ప్రజలు ఆకాంక్షించారు. జరిగిన ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర, ఏ వేదిక కట్టినా ఏ ధూమ్ధాము పాడినా Ande Sri పాట లేకుండా, Ande Sri లేకుండా Telangana ఉద్యమం జరగలేదు. ఏ వేదిక మీదైనా ఏ పెదాల మీదైనా జయ జయ Telangana నానకుంటా Telangana ఉద్యమం, Telangana రాష్ట్ర సాధన సాకారం కాలేదు. అలాంటి గొప్ప స్ఫూర్తి వచ్చిన Telangana రాష్ట్రంలో రాష్ట్రీయ గీతంగా Telangana లో వెలుగొందుతుందని 4 కోట్ల ప్రజలు అనుకున్నప్పుడు ఆనాటి పాలకుల నిర్ణయాల వల్ల జయ హే జయ హే Telangana మూగబోయింది. అది శాశ్వతమని వాళ్ళు భ్రమపడ్డారు. నేను ఎక్కడో చదివిన పెన్నే కదా అని మన్ను కప్పితే గన్నులై మొలకెత్తుతాయని, కవి రాసే పెన్నుల మీద మన్ను కప్పితే అవి గన్నులై మొలకెత్తుతాయి, మీ గడీలను కుప్ప కూలుస్తాయన్న నినాదాన్ని నిజాన్ని చేసిండు Ande Sri. నేను చేసింది ఏమీ లేదు. Telangana ప్రజలు పాడుకున్నది, 4 కోట్ల Telangana ప్రజలు కోరుకున్న జయ జయ హే Telangana రాష్ట్రీయ గీతంగా ప్రకటించడమే కాకుండా ఈనాడు చదువుకునే ప్రతి బడిలో పాడాలి, చదువులు చెప్పే ప్రతి పుస్తకంలో రాయాలి అని ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి నిర్ణయం తీసుకొని ఈనాడు పాఠ్య పుస్తకాలలో మొదటి అంశంగా జయ జయ హే Telangana ను చేర్చడం జరిగింది.